రానున్న ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయిస్తాయని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. అరవై నాలుగు రోజుల్లో తమ ప్రభుత్వం రాబోతుందన్నారు. అనకాపల్లి జిల్లా మాడుగులలో నిర్వహించిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడారు. బటన్ నొక్కుతున్నారని సీఎం జగన్ గొప్పలు చెబుతున్నారన్నారు. సీఎం వైఎస్ జగన్ పుణ్యం వల్లే చెత్త పన్ను వచ్చిందని ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో రాష్ట్రం, ప్రజలు గెలవాలి. సైకో పాలన అంతం చేస్తే తప్ప అందరికీ భవిష్యత్తు లేదన్నారు.
రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఈ మీటింగ్ లో మీరందరూ ఒకటే ఆలోచించాలి, స్వర్ణయుగం కావాలన్నా తెలుగు జాతికి, లేకపోతే రాతి యుగం కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో. స్వర్ణయుగం కావాలంటే చేలు పైకెత్తండి, రాతి యుగం వద్దనే వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి. ఎందుకు నేను ఈ మాట వాడానంటే, నేనేదో అధికారం కోసం రాలా మీ దగ్గరికి. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని, నలభై సంవత్సరాలుగా ఎమ్మెల్యేని, ఇప్పటికే నలభై ఏళ్ళుగా ఎమ్మెల్యే. ఎవరికి దక్కని గౌరవం దక్కింది, ఎవరు చేయలేని పనులు కూడా నేను చేసి నా నిజాయితీ నిరూపించుకున్నా. ఈ రోజు నేను ఒక పిలుపు ఇవ్వడానికి వచ్చా. రాతి యుగం వైపు వెళ్తారా, స్వర్ణ యుగం కోసం నాతో నడుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుంటే, అనర్హులకి, అసమర్థులకి, రాక్షసులకి అధికారం ఇచ్చాం. అదే మనకు ఈ రోజు ఈ కష్టం. అలాంటి దుర్మార్గులు రాకపోయింటే కష్టాలు వచ్చే.